నెలసరి సరిగ్గా రాకపోతే థైరాయిడ్ ఉందేమో అన్న సందేహం. పెళ్ళై ఏళ్లు గడుస్తున్నా పిల్లలు పుట్టకపోతే వైద్యులు సూచించే పరీక్షల్లో థైరాయిడ్ పేరు ఉంటుంది. విపరీతంగా బరువు పెరిగిపోతున్నా కలిగే భయం థైరాయిడ్. అసలేమిటి థైరాయిడ్? ఇదిగో ఇక్కడ సీతాకోక చిలుక ఆకారంలో కనిపిస్తోందే, అదే థైరాయిడ్ గ్రంథి. మనం తీసుకునే ఆహారం జీర్ణమై శక్తిగా మారడంలో ఈ గ్రంథి విడుదల చేసే హార్మోన్ కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది. అయితే ఈ గ్రంథి విడుదల చేసే థైరాక్సిన్ హార్మోన్ ఎక్కువైనా తక్కువైనా మన శరీరంలో అనేక సమస్యలు కనిపిస్తుంటాయి. థైరాయిడ్ కారణంగా చాలామంది స్త్రీలు ఉన్నట్టుండి బరువు పెరిగిపోతుంటారు. దీంతోపాటే అలసటగా అనిపించడం, డిప్రెషన్ దరిచేరటం, ఋతుచక్రంలో ఇబ్బందులు తలెత్తడం లాంటివి కనిపిస్తాయి. థైరాయిడ్ పనితీరులో అపసవ్యత మూలంగా బరువు పెరిగే సమస్యకు ఆయుర్వేదం తనవైన కొన్ని ప్రత్యేక పరిష్కారాల్ని చెబుతుంది.
ఈరోజు చాలామందిలో థైరాయిడ్ ప్రాబ్లం అనేది చూస్తున్నాము. అయితే థైరాయిడ్లో కొంతమంది చాలా సన్నగా అయిపోవడం, హైపోథైరాయిడ్లో, అలాగే కొంతమంది చాలా లావ్ అయిపోవడం, లేదా వాళ్ళ సాధారణ బరువు కంటే అధికంగా అవ్వడం అనేది చూస్తున్నాము. అయితే ఏదైనా ఉన్నా ఈరోజు చాలామంది థైరాయిడ్కి సరిపడా ట్రీట్మెంట్లు మానేస్తున్నారు, అలాగే దానికి సరిపడా జాగ్రత్తలు తీసుకోవట్లేదు. ఎందువలనంటే సహజంగా థైరాయిడ్ తగ్గిపోతుంది అనుకుంటున్నారు, కానీ థైరాయిడ్కి తప్పనిసరి మందు వాడాలి. అలోపతి అవనండి, ఏ వైద్యం అయినండి, ఒక డాక్టర్ సమక్షంలో వైద్యం తీసుకోవాల్సిన అవసరం తప్పనిసరి. అయితే ఈ యొక్క థైరాయిడ్ ఇండ్యూస్డ్ ఒబేసిటీ అనేది కొంచెం కాంప్లికేటెడ్. ఎందువలనంటే మామూలుగా ఆహారపరంగా అంటే వాళ్ళు తినే ఆహారపరంగా వాళ్ళు లావు అయిపోతే కనుక కొంతవరకు తగ్గించుకోవచ్చు. అంటే సహజంగా లావుగా ఉన్నప్పుడు, అంటే పుట్టుకతోటి కానీ ఇతరత్ర కారణాలతోటి చిన్నప్పటి నుంచి లావుగా ఉంటే కనుక వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది. అలాగే అలాంటిదే ఇది థైరాయిడ్ కూడా. ఆయుర్వేదంలో స్థూలత్వం అనేది కష్టసాధ్యము అసాధ్యం అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సమస్య కొంతమందిలో ఇది అసాధ్యం అవ్వడానికి అవకాశం ఉంటుంది. 100 కిలోలు ఎవరైతే దాటుతారో వాళ్ళందరికీ చాలా కష్టం బరువు తగ్గడం. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఎంతైనా హైట్ అవ్వనండి, మన ఎంత చూసినా 6 6 మించి ఉండరు. కాబట్టి ఎంతున్నా వాళ్ళకి 75-80 కిలోలు మించి ఉండకూడదు, ఎంత హైట్ ఉన్నా కానీ. మరి అలాంటి వాళ్ళు 100-120 కిలోలు అయ్యారంటే వాళ్ళు 100 దాటిందంటే ఇంకా చాలా కష్టం. కాబట్టి ఎవరైతే 100కి రీచ్ అవుతున్నారో వాళ్ళు తప్పనిసరి ఏదో విధంగా వాళ్ళు ఆహార నియమాలు పాటించుకుంటూ థైరాయిడ్ అవ్వనండి, ఇతరత్ర అవ్వనండి, వాళ్ళు ఇవన్నీ మందులు సక్రమంగా వాడుకుంటూ జాగ్రత్తలు పాటించవలసిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా కొంతమంది ఇది బాగా థైరాయిడ్ ఉన్నప్పుడు మందులు వేసుకున్నప్పుడు కూడా లావు అవుతున్నప్పుడు వాళ్ళు ఎక్సర్సైజ్ లాంటిది మానేస్తారు, లేదా ఏదో లేజీగా ఉంటారు వాళ్ళు. అలాంటప్పుడు కూడా వాళ్ళు తప్పనిసరి ఫిజికల్ ఎక్సర్సైజ్ చాలా చాలా తప్పనిసరి. సుమారు 20 to 30% బరువు ఫిజికల్ ఎక్సర్సైజ్ ద్వారా తగ్గుతుంది. ఇంకొక 20 to 30% ఆహార నియమాలు పాటించడం ద్వారా తగ్గుతుంది. ఇంకో 30% 40% మందుల ద్వారా, లేకపోతే ఆయుర్వేదం అండి ఇతరత్ర మందుల ద్వారా, లేకపోతే వాళ్ళ రోగ కారణం వల్ల కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆహార నియమాలు తప్పనిసరి పాటించాలి. అంటే లో carbohydrate diets, లో ఫ్యాట్ డైట్స్, ఈవెన్ మాంసాహారం కూడా అలాగే కాల్చి తినేటట్టు అయితే పర్వాలేదు, కానీ బాగా నూనెలు వేసిందైతే తీసుకోకూడదు. ఇవన్నీ పాటిస్తే కనుక బరువు తగ్గడానికి చాలా అవకాశాలు ఉంటాయి.
థైరాయిడ్ మూలంగా బరువు పెరుగుతున్నప్పుడు ఓవైపు థైరాయిడ్ మాత్రల్ని క్రమం తప్పకుండా తీసుకుంటూనే మరోవైపు ఆహార విహారాల్లోనూ ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా రోజువారీ ఆహారంలో తగినంత అయోడిన్ లభించేలా చూసుకోవాలి. అయోడిన్ కలిగిన ఉప్పును మాత్రమే ఉపయోగించాలి. అరటిపండ్లు, క్యారెట్లు, కోడిగుడ్డులోని పచ్చసొన, వెల్లుల్లి, పాలకూర, ఉల్లిపాయలు, బంగాళదుంపల్లో అయోడిన్ ఎక్కువగా లభిస్తుంది. వీటిని ఆహారంలో ఒక భాగంగా చేసుకోవాలి. కొన్ని రకాల పదార్థాలు థైరాయిడ్ హార్మోన్లపై ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా క్యాబేజీ, కాలీఫ్లవర్, చిలకడ దుంపలు, ముల్లంగి, పాలిష్ చేసిన బియ్యం, గోధుమలు, సోయా ఉత్పత్తులు, కాఫీ, కూల్ డ్రింకుల్ని సాధ్యమైనంత వరకు తక్కువగా తీసుకోవాలి. ఇక ప్రతిరోజు వ్యాయామం చేయడాన్ని అలవాటు చేసుకోవాలి. నిత్యం వ్యాయామం చేయటం వల్ల థైరాయిడ్ హార్మోన్ పనితీరు మెరుగవుతుంది.
చిట్కాల విషయానికి వచ్చేసరికి థైరాయిడ్లో కొంచెము కాంప్లెక్స్ అది. ఎందువల్లంటే మందుని చూసుకుంటూ బరువును మేనేజ్మెంట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బరువు బాగా తగ్గినప్పుడు మందు హైగా ఉంటుంది, అప్పుడు వాళ్ళ బాడీకి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి ఆ మందు కూడా బరువుతో పాటు తగ్గించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి దీనికి ఆయుర్వేదంలో న్యాచురల్ రెమెడీస్ చాలా ఉన్నాయి. ముఖ్యంగా త్రిఫల కానీ కరక్కాయ కానీ ఇవి ఏ రూపంలోనైనా తీసుకోవచ్చు. వీటిని కరక్కాయ అయితే రోజు ఒక అర చెంచాడు పొద్దున, అర చెంచాడు సాయంత్రం తీసుకోవాలి. కొంతమందికి ఇది విరేచనాలు అవుతాయి, అది చూసుకుని దాని ప్రకారం తీసుకోవాలి. అదే త్రిఫల అయితే పొద్దున్న ఒక అర చెంచాడు, సాయంత్రం అర చెంచాడు గోరువెచ్చటి నీళ్ళలో కానీ ప్లెయిన్ వాటర్లో కానీ తేనెలో కానీ కలిపి తీసుకుంటే కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది కాకుండా ఇప్ప, రేలా అనేవి మనకు దొరుకుతూ ఉంటాయి. ఇప్ప రేలా అనేది ఇప్ప పువ్వు దొరుకుతూ ఉంటుంది, రేలా పువ్వు దొరుకుతూ ఉంటుంది. వీటిని ఇప్ప పువ్వుని యాజ్ it is ఒక 5-6 పువ్వులు పొద్దున సాయంత్రం తీసుకుంటూ కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో పాటు తీసుకుంటే కనుక చాలా మంచిగా ఉంటుంది. రేల అయితే కషాయం కాచి తీసుకోవాలి. పొద్దున్న ఒక 30 ml, సాయంత్రం ఒక 30 ml తీసుకుంటే చాలా మంచి గుణం. ఇవి చికిత్స విషయానికి వచ్చేసరికి అంటే చాలా రకాలైన ఔషధాలు ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళకి ఒక స్పెసిఫిక్ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. సాధారణంగా వచ్చే ఒబెసిటీ వాళ్ళకైనా వీళ్ళకైనా సేమ్ ఉన్నప్పుడు కూడా ఈ గుగ్గులు యోగాల్లో కాంచనార గుగ్గులని, మేధోహర గుగ్గులని, పునర్నవ మండూరం, ఎందుకంటే వీళ్ళకి బాడీలో ఫ్లూయిడ్ రిటెన్షన్ అధికంగా ఉంటుంది. థైరాయిడ్లో బరువు ఎక్కువ అయినప్పుడు అప్పుడు వీళ్ళు తప్పనిసరి రిటెన్షన్ తగ్గించుకోవడానికి పునర్నవ మండూరం లాంటివి, అలాగే లోహాసవం లాంటివి, అయస్కృతి లాంటివి ఎన్ని ఔషధాలు కూడా డాక్టర్ సలహా ప్రకారం సుమారు 6 నుంచి 8 నెలల పాటు, ఒక్కొక్కసారి సంవత్సరం కూడా పడుతుంది. అంటే వాళ్ళ బరువుని బట్టి, అంటే వాళ్ళ యావరేజ్ బరువు లెక్క కట్టుకుంటే కనుక వాళ్ళ బరువుతోటి వీళ్ళు ఎంత తగ్గారన్నది చూసుకుని, అంటే మొత్తం క్యాల్కులేటెడ్గా తగ్గడానికి ప్రయత్నం చేస్తే కనుక చాలా తగ్గడానికి అవకాశాలు ఉంటాయి.
థైరాయిడ్ మూలంగా అధిక బరువు సమస్యగా మారినప్పుడు నిత్యం తేనె, నిమ్మరసం కలిపిన గోరువెచ్చటి నీళ్లను ఉదయాన్నే తాగడం మంచిది. అలాగే అల్లం టీ తాగడమూ మేలే. దాల్చిన చెక్క, జీలకర్ర, మిరియాలు, ఆవాల వంటి దినుసులకు ఒంట్లో కొవ్వును కరిగించే గుణం ఉంది. రోజువారీ వంటల్లో వీటిని ఒక భాగంగా చేసుకోవటం ద్వారా అధిక బరువును క్రమంగా వదిలించుకోవచ్చు. రోజువారీ ఆహారంలో ఉలవల్ని ఒక భాగంగా చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఉలవలు ఒంట్లో వేడిని పుట్టించి బరువును తగ్గిస్తాయి. బరువు తగ్గాలనుకుని అన్నం మానేయాల్సిన పనిలేదు. అన్నానికి బదులుగా బ్రౌన్ రైస్ను వాడుకోవచ్చు. మామూలు అన్నంతో పోలిస్తే బ్రౌన్ రైస్లో పోషక విలువలు సమృద్ధిగా ఉంటాయి. జీలకర్ర, ధనియాలు, సోంపు ఈ మూడింటిని అర టీ స్పూన్ చొప్పున తీసుకుని ఒక గ్లాసు నీళ్లలో బాగా మరిగించి కషాయంగా చేసుకుని నిత్యం గోరువెచ్చగా తాగుతుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. ఉప్పు, పులుపు, కారం, చేదు, తీపి, వగరు ఈ షడ్రుచులకు సమంగా ప్రాధాన్యం ఇవ్వాలి. బరువు అనేది మరీ సమస్యగా మారినప్పుడు కాంచనాది గుగ్గులు, మేదోహర విడంగాది లోహ మాత్రలు, ఆరోగ్యవర్ధిని, పునర్నవారిష్ట వంటి ఔషధాలను డాక్టర్ పర్యవేక్షణలో కొంతకాలం పాటు వాడుకుంటే మంచి ఫలితం.